అయితే బోన్ క్యాన్సర్ అని చెప్పిండు. తర్వాత కీమోలు కూడా ఎక్కించారు. కీమోలు ఎక్కితే సరిగ్గా పని చేయలేదు, తగ్గి తగ్గిపోలే, తగ్గలేదు.
తగ్గలే
బాగా అంటే హెయిర్ లాస్ అయింది, బాగా వీక్ అయిపోయినా, బాగా లాస్ వీక్ అయినా కానీ గడ్డ మాత్రం తగ్గలే.
ఎయిర్ కూడా
ఇక తర్వాత అట్నే మళ్ళీ ఆపరేషన్ మనీ పడ్డాయి. అయితే బాగా వీక్ ఉండే, ఇక మొత్తం బక్క అయిపోయినా బాగా వీక్ ఉన్నా.
నాన్న అర్థం అవ్వదు.
మళ్ళీ ఆపరేషన్ చేస్తే మళ్ళీ ఎట్లయినా ఇబ్బంది అవుతుందని ఒక ఇట్లా వన్ మంత్ టూ మంత్ ఇంటికాడనే ఉన్నా, పోలే. తర్వాత మళ్ళీ అటు ఇటు తిరిగిన, అటు ఇటు అటు ఇటు తిరిగిన తర్వాత మా అత్తమ్మ ఫోన్ చేసి చెప్పింది.
పాస్టమ్మ, మీ అత్తమ్మ పాస్టమ్మ, ఆవిడ ఇస్తేరమ్మ, ఆవిడ పాస్టమ్మ కదా.
లే లే మా ఆమె మా మా పెద్దడి చెప్పింది. మా పెద్దడి కూడా పాస్టరే మంచిర్యాల.
ఆహా
చెప్తే మా పెద్దడి మా డాడీ చెప్పిండు. అయితే అది మేము ఏంటంటే ఆపరేషన్ పోతాం అనుకున్నాం. ఇక ఆపరేషన్ పోతాం అనుకున్న లోపే ఆ రోజు క్యాన్సల్ అయింది. దాని తెల్లారెంబడే ఇటు ఇటు వచ్చినాం. ఇక
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. చూసుకో, ఇట్లానో ఇట్లానో, రైట్ చెప్ అను బాగా, హల్లెలూయా. కాళ్ళు ఇలా పెట్టు, రెండు ఇట్లా ఇట్లా చెప్పు, వెరీ గుడ్. అది అది అసలు వాస్తవంగా ఎక్కడ ఉంటుంది నొప్పది? ఎక్కడి నుంచి ఉంది?
ఇక్కడ వెనక్కి నుంచి వస్తాయి గారు, ఇక్కడ బ్యాక్ సైడ్.
వస్తుంది. ఇప్పుడు ఉందా? కొంచెమన్నా ఉందా?
ఇప్పుడు ఏం లేదు, కానీ కొంచెం కూడా లేదు కానీ.
కొంచెమన్నా చప్పట్లు కొట్టాడు, కొంచెమన్నా. మామూలుగా కాడ అంత బాధ.